మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. ఆత్మశాస్త్రం, ఆత్మవద్జీవితం ఇవే మన అధ్యయన క్షేత్రాలు. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. జీవిత విషయాలన్నింటినీ సశాస్త్రీయ దృక్పథంతో పరీక్షించడం ఇదే మన నిజ ఆత్మ ప్రకృతి. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. ధ్యానజనిత శక్తిలో సదా తేలియాడగలగడం ఇదే మన మౌలిక సామర్థ్యం. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. అనంత సూక్ష్మలోకాలలో సూక్ష్మ శరీరయానాలు చేయబూనడం ఇదే మన మహా అభీష్టం. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. సకల పరిస్థితులలోనూ సహజ అవబోధ కలిగి ఉండటం ఇదే మన నిగూఢ శక్తి. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. ప్రతి ఒక్కరికి ఆత్మజ్ఞాన ప్రకాశాన్ని కలుగజేయడం ఇదే మన అఖండ ఆశయం. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. సమస్త సామాన్య ప్రజానీకానికి ధ్యాన ఆరోగ్య విధానాన్ని అందించడం ఇదే మన రోజువారీ కార్యక్రమం. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. అహింసాయుత, శాంతియుత, ఉత్తమ మానవాళి నిర్మాణం ఇదే మన మధుర స్వప్నం. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. 2020 కల్లా శాకాహార ధర్మ జగత్ సాధన ఇదే మన పరమ పవిత్ర లక్ష్యం. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. ప్రపంచ దేశాలన్నింటిలో ఆధ్యాత్మిక యోగుల ప్రభుత్వాల స్థాపన ఇదే మన దృఢ ప్రణాళిక. మనం ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలం. Indian Federation of Spiritual Scientists IFSS ఇదే మన మహా ఐక్యవేదిక. బ్రహ్మర్షి Patriji.